నీ కృప తప్ప వేరొకటి లేదయా, నీ కృప తప్ప వేరెవరు యేసయ్యా. నీ కృపయే గదా నా ఆశ్రయము, నీ కృపయే గదా నా పరవశము, నీ కృపయే గదా నా ఆశ్రయము, నీ కృపయే గదా నా పరవశము, నీ కృప తప్ప వేరొకటి లేదయా, నీ కృప తప్ప వేరెవరు యేసయ్యా. యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, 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 ఓ యేసయ్యా, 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 నా యేసయ్యా, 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 ఓ యేసయ్యా, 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 నా యేసయ్యా, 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 ఓ యేసయ్యా.
లూకా సువార్త 3వ అధ్యాయములో 7వ వచనము నుండి.
తన చేత బాప్తిస్ము పొందవచ్చిన జన సమూహములను చూసి, సర్పసంతానమా, రాబోవు ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? మారు మనసునకు తగిన ఫలములు ఫలించుడి. అబ్రహాము మాకు తండ్రి అని మీలో మీరు అనుకొన మొదలు పెట్టుకొనవద్దు. దేవుడు ఈ రాళ్ల వలన అబ్రహామునకు పిల్లలు పుట్టింపగలడని మీతో చెప్పుచున్నాను. ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలములు ఫలించని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడునని చెప్పెను. అందుకు జనులు, అలాగైతే మేమేమి చేయవలెనని అతను అడగగా, అతడు రెండు అంగీలు గలవాడు ఏమీ లేనివానికి ఇయ్యవలెననియు, ఆహారము గలవాడును అలాగే చేయవలెననియు వారితో చెప్పెను. సుంకరులును బాప్తిస్ము పొందవచ్చి, బోధకుడా, మేమేమి చేయవలెనని అతనిని అడగగా, అతడు మీకు నిర్ణయింపబడిన దానికంటే ఎక్కువ తీసుకొనవద్దని వారితో చెప్పెను.
పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవా, గొప్ప దేవుడు తండ్రి, అంత మంచి దేవుడు ప్రభువా. తండ్రి, సంఘముగా తండ్రి నాయన శిరసవై ఉన్నావు తండ్రి. తండ్రి, చిన్న మందగా కూడి ఉన్నాం ప్రభువా తండ్రి. ఇదిగో తండ్రి, రక్షణ దినము తండ్రి, అయ్యా వచ్చినదని తండ్రి పిలుస్తున్న దేవా, అయ్యా మీ పిలుపుకు లోబడి తండ్రి బిడ్డలు తండ్రి నాయన, అయ్యా మీ రక్షణ పొందాలని ఆశ కలిగి ఉన్నారు ప్రభు. ఆశ కలిగే ప్రాణం తృప్తిపరచు, బిడ్డలను దీవించు, ఆశీర్వదించు, కృప చూపు తండ్రి నాయన. నీ కృపలో భద్రపరుచుకున్నందుకే వందనాలు తండ్రి నాయన. తండ్రి, మీ దీవెన ఆశీర్వాదాలు తెలుపు తండ్రి. సేవకులు తండ్రి సురక్షితంగా తోలుకొచ్చిన తండ్రి, మీకే వందనాలు, స్తోత్రాలు తండ్రి. మీకు మహిమా ఘనత మీరే పొందమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
మనసును మార్చుకోవాలి. ఈ బాప్తిస్మం అనేటువంటిది బాహ్యంగా నీటిలో తీసుకోవడం అనేటువంటిది ప్రజల ఎదుట ప్రమాణం చేయటం, దేవుని ఎదుట ప్రమాణం చేయటం.
అగ్నితో
ఇంతవరకు నేను పాపిని వీళ్ళు గ్రహించుకోవాలి ఎవరైనా సరే. పుట్టుకతో ఎవరైనా పాపి, చేసేవి పాపాలు కొన్ని ఉంటాయి. వాటి నుంచి విడుదల పొందినప్పుడు మాత్రమే ఈ బాప్తిస్మానికి విలువ ఉండి పరలోకానికి సిద్ధపడతారు. ఎందుకంటే పబ్లిక్గా ఎందుకు తీసుకోమంటాడు దేవుడు అంటే, జనం మనల్ని చూస్తారు, గతంలో నీచమైన పనులు చేశాము, ఇప్పుడు అలాగ చెయ్యము, ప్రభు యొక్క రక్తంలో కడగబడి నీటి ద్వారా సాక్ష్యం ఇచ్చి బాప్తీసం పొందుకుంటున్నాం కాబట్టి ఈ సాక్ష్యాన్ని కట్టుబడకపోతే మహాశాపం, ఈ సాక్ష్యాన్ని కట్టుబడితే మహాదీవెన, మహా గొప్ప ఆశీర్వాదం.
ఆమేన్.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఒకసారి ఓ పాస్టర్ గారు అబ్బాయికి బాప్తీసం ఇస్తానికి గోదావరి దగ్గరికి పోయాం. బొబ్బర్లంక దాటిన తర్వాత అర్ధ గంట ముప్పావు గంట సేపు చెప్పాను కుర్రాడికి, బాప్తీసం తీసుకోగానే పరలోకం వెళ్ళిపోరు ఎవరన్నా, ప్రవర్తన మార్చుకోవాలి. బాప్తీసం తీసుకోగానే ఏదో దేవుని బిడ్డలు అయిపోతామని అనుకోవద్దు. మన ప్రవర్తన ఖచ్చితంగా మార్చుకున్న నాడే విలువ కలుగుతుంది. పాపం అనేది ప్రజలకు రుచిగా ఉంటుంది. పాపం అనేది ప్రజలకు రుచిగా ఉంటుంది, సరదాగా ఉంటుంది. పాపం వలన వచ్చే జీతం మరణమని బైబిల్ చెప్తుంది.
మరణం
ఆజ్ఞ అతిక్రమమే పాపము. పాపం చేయి ప్రతివాడు పాపానికి దాసుడు. అందుచేత మన ప్రజలు గమనిస్తారు, ఓహో ఈమె బాప్తీసం పొందింది, ఈ ప్రవర్తన ఎలా ఉంది, గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది. సమరయ స్త్రీ గొప్ప పాపిష్టి, 5 భర్తలు ఉన్నారంట సమరయ స్త్రీ. యేసు ప్రభు దగ్గరకు వచ్చిన తర్వాత చిన్న అబద్ధం ఆడింది ఆవిడ. ఆయన చెప్పాడు, అమ్మా నువ్వు చెప్పింది కరెక్ట్ కాదు ఇది అని విషయం చెప్తే, ప్రభువా నన్ను క్షమించు, ఇక మీదట నా జీవితాన్ని మార్చుకుంటానని అక్కడ సాక్ష్యం చెప్పి ఊర్లోకి వెళ్ళి ఇదిగో నేను ప్రభువుని కనుగొన్నాను, ఆయన నమ్ముకుంటున్నాను అని సాక్ష్యం చెప్పి. అంచేత బాప్తీసం తీసుకోగానే పరలోకం పోము, ప్రవర్తన మార్చుకున్నప్పుడే ఉంటుంది, లేకపోతే భయంకరంగా ఉంటుందని హెచ్చరిస్తూ మరి నన్ను బాప్తీసం కోరి ఉన్నటువంటి సక్కుబాయి, తర్వాత నాగమణి గారు, అమ్మ బాప్తీసం తీసుకుంటారా, నమ్మకంగా ఉంటారా, ప్రార్థన మానకుండా ఉంటారా, ఎన్ని శ్రమలు వచ్చినా వదిలిపెట్టకుండా ఉంటారు కదా.
అదే అడగాలండి అందరూ.
శ్రమ వస్తే వదిలేస్తున్నారు.
అదే అప్పుడే నిలబడాల
అది శ్రమకు నిలబడేదే బాప్తిస్మము.
ప్రార్థన. అదే అదే
బాప్తిస్మం పొందినంత మాత్రాన పరలోకి వెళ్ళం కానీ నిలబెట్టుకుని చచ్చేదాకా ఎవరైనా మనకు దొంగతనం ఒక ఏదైనా ఒక సమస్యకి మనల్ని ప్రేరేపించారనుకోండి, అమ్మ నేను ప్రభువుని నమ్ముకున్నాను, నాకు ఈ పని చెప్పుకో, కొన్ని ఉంటాయి పనులు, నాకు ఈ పని చెప్పుకో. ఎందుకు?
బాప్తిసం తీసుకున్నాను నేను.
ఎందుకు? నేను బాప్తిసం తీసుకున్న మాట ఇచ్చేసాను దేవుడికి, సృష్టికర్తకి మాట ఇచ్చేసాను, నీ బిడ్డ అయిపోయాను ప్రభు అని, సాతాను బిడ్డగా నేను ఉండలేను అని చెప్పగలిగి ఉండాలి. చెప్తారా? ప్రార్థన అనుకుంటుంటాం.
మారు మనసునకు తగిన ఫలములు ఫలించుడి.
ఎప్పుడన్నా మా అంత అప్పుడప్పుడు దేవుడిని స్తుతించడం అన్నట్టు ఉంటుంది. సర్లే, ఇప్పుడు ఎవరైనా సరే పాపి అన్న మనిషి అన్నవాడే పాపి, ప్రభు యొక్క రక్తంలో కడగబడినోడే పరిశుద్ధుడు.
పరిశుద్ధ అంతే.
అబద్ధం ఆడనండి,
ఇంకెక్కడితోటి ఈ పాపాల పోతే
జీవించే విధానాన్ని బట్టి
ఎవరి మాట విన్ను, అన్నవాళ్ళు అన్ను.
తర్వాత జీవితం పోయి నూతనంగా దేవుడి దగ్గర
నా తండ్రి కావాలనుకున్నా నాకండి ఒకటి మాట వినపడతలేదండి, తలపోటు తగ్గలేదండి.
నూతన సృష్టి బాప్తిసం.
నా తండ్రి నాకు తగ్గిస్తాడని అనుకున్నానండి. రాత్రి ఏదో స్వప్నంలో ఏదో ఒక చెప్పారండి, నాకు అర్థం అవ్వలేదండి. బాబు నీ రక్తం కడగబడతాను తండ్రి, నాకు శాంతి నాయన, నాకు ధైర్యం నాయన అని అనుకున్నానండి. నా తండ్రి ఏదో కడుపు సప్పు అయిందండి, తీగలు పడుకోమండి, ఏదో బయటకు వచ్చేసినట్టు అనిపించారు నా తండ్రి. నేను అబద్ధం ఆడనండి, నా
అన్నీ నేను ఇక మీదట గతంలో గల కాకుండా జాగ్రత్తగా ఉంటానని ఈ అమ్మ సాక్ష్యం ఇచ్చారు. ఒకటి.
దగ్గర దగ్గరండి
రెండోది, ఇప్పుడు
ఇదిగోండి,
20 సంవత్సరాల నుంచి అండి వస్తున్నాను.
సక్కుబాయి చెప్తా చూడండి, సక్కుబాయి సాక్ష్యం చెప్తా చూడండి. ఇక్కడే ఒప్పుకోవాలి పాపాలన్నీ కూడా.
కూర
యొర్దాన్ నది దగ్గరికి వచ్చాక ఒప్పుకున్నారండి జనాలు పాపాలు. అక్కడ ఒప్పుకుని రాలేదు, హాస్పిటల్కి వెళ్ళాక కాదండి, దగ్గరికి వెళ్ళాక, హాస్పిటల్కి వెళ్ళాక నా రోగం ఇది అని.
నూతన సృష్టి అండి.
ఇప్పుడు అవతలకి వెళ్ళి తీయాలా రా?
తీసుకుంటున్నాం.
ఇప్పుడు ఒక అంశం నెరవేరుతుంది.
ఇక్కడి నుంచి దేవుళ్ళు.
మనవడు పుట్టినరోజు 13వ తారీఖు అనుకుంటాను, 14వ తారీఖు.
మీ భర్తను గురించి చెయ్యాలి ఇక్కడి నుంచి నువ్వు.
ఆ రోజుకల్లా నేను రక్షణ పొందేస్తానని అనుకుందట. అనుకున్న కార్యం జరుగుతుంది. ప్రభువా, నేను కంప్లీట్గా మార్చబడి నీకోసం జీవిస్తాను అని వాగ్దానం చేసుకో. దేవునికి మాట ఇవ్వాలన్నమాట. ఓకే, సరే. సక్కుబాయి అనేటువంటి ఈమె ఇచ్చినటువంటి సాక్ష్యాన్ని బట్టి కడ వరకు నమ్మకంగా ఉంటానని నీటి సాక్ష్యము, ప్రజల సాక్ష్యము, దేవుడి సాక్ష్యము, భూమి సాక్ష్యము, ఆకాశం సాక్ష్యము. భూమి ఆకాశం సృష్టించిన దేవుని ఎదుట ఈ బిడ్డ కోరుకున్నట్లుగా బాప్తిస్మం ఇస్తున్నాను. సంఘం నాకు ఇచ్చినటువంటి ఆధిపత్యమును బట్టి, దేవుడు నాకు ఇచ్చిన అధికారం బట్టి, ప్రభుత్వం కూడా నాకు ఇచ్చిన లైసెన్స్ని బట్టి ఈ బిడ్డలకు బాప్తిస్మం ఇస్తూ ఉండగా తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో. అమ్మ ఇదిగోండి, ఇలా చూడండి, అటే చూసి ఇదిగో.
నా సంకటములన్నీయు తీరిపోయే, సంహారదూత నన్ను దాటిపోయే. నా సంకటములన్నీయు తీరిపోయే, సంహారదూత నన్ను దాటిపోయే.
కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో ఈ బిడ్డకు బాప్తిస్మం ఇచ్చుచున్నాము. ఆమేన్. ఇప్పుడు పాడండి, పాడండి.
దూత నన్ను దాటిపోయే.
పైకి లేచి వెంటనే కట్ చేసేది.
గొర్రె పిల్ల విలువైన రక్తములో కడుగబడి నేను రక్షణ పొందితిన్. కడుగబడి నేను రక్షణ పొందితిన్. నా సంకటములన్నీ తీరిపోయే, సంహార దూత నన్ను దాటిపోయే.
ఇప్పుడు ఎల్లప్పుడూ సదా మనకును, బాప్తిసం పొందిన బిడ్డలిద్దరికి వారి కుటుంబాలకును సదా తోడైయుండి సంరక్షించి వచ్చిన వారందరినీ ప్రభు దీవించును గాక.
ఆమేన్.